ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించినటువంటి సందేశం ఏంటంటే, తల్లి నా మాటల్ని పట్టించుకోకుండా అలక్ష్యంగా ఉన్నావు కదా, ఇప్పుడైనా ఇది విను. నీకోసం నీ బాబా తెస్తున్న చివరి అవకాశం, కాదనకుండా వెంటనే ఇప్పుడే ఈ క్షణమే ఇది విను తల్లి. నీ జీవితం చాలా బాగుంటుంది, అలానే అద్భుతంగా ఉంటుంది. నీ తండ్రిని నమ్మి వింటావు కదా తల్లి, ఇప్పుడే వినమ్మా అని చెప్పి బాబాగారైతే అంటున్నారండి. బాబాగారు ఏది చేసినా కూడా మనతో పాటే ఉండి మన జీవితానికి అవసరమైనటువంటి సందేశాల్ని పంపిస్తూ ఉంటారు. అలాగే బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నీకోసం ఒక వార్తను తీసుకొచ్చాను, వింటావు కదా తల్లి. నీకైనది నీకోసంగా తెచ్చాను అంటే నువ్వు తప్పకుండా వినాలి, వినే తీరాలమ్మా. కాదు కుదరదు అంటే ఎలా చెప్పు, జీవితం ఎలా మెరుగుపడుతుంది చెప్పు. హాయిగా వినమ్మా, ప్రశాంతంగా ఉంటావు అని బాబాగారు అంటున్నారు. మరి బాబాగారు ఇంతలా ఏం చెప్పాలి అనుకుంటున్నారో తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. తల్లి, ఇన్ని రోజులు నువ్వు నా మాటల్ని పట్టించుకోకుండా అలక్ష్యంగా ఉన్నావు కదా, ఏముందులే అని తేలికగా తీసి పారేస్తున్నావు కదా తల్లి, ఇప్పుడైనా ఇది వినమ్మా. నీ జీవితం బాగుపడే ఒక మంచి వార్తను నీకోసంగా తీసుకువచ్చాను, ప్రత్యేకంగా నీకోసమే తల్లి. నీ జీవితం చాలా సంతోషంగా, హాయిగా, అలానే ఆనందంగా ఉంటుంది. నీ బాబా ఏం చెప్పినా నీకోసమే కదా తల్లి. ఇతరులకి ఏమైనా అంటే ఆ పాపం నీకే చుట్టుకుంటుందమ్మా. ఆ పాపాన్ని నువ్వు మూట కట్టుకోవద్దు తల్లి. మాటలతో ఎవరిని బాధ పెట్టకు. ఎందుకంటే తల్లి, మాట అనేది నీ వరకు ఇప్పుడు నువ్వు మాట్లాడిన ఆ మాట నీకు న్యాయంగా అవ్వచ్చు, కానీ అది విన్నవారికి, అవతల వారికి బాధ కలిగిస్తుంది కదా. కాబట్టి ఇప్పుడు చెబుతున్నది నీ జీవితం తల్లి, జాగ్రత్తగా విను. ఇది విన్నావు అంటే ఎవరి దగ్గర కూడా నువ్వు తలదించుకోవాల్సిన పరిస్థితి రాదు. అలానే ఎవరికి కూడా నువ్వు సంజాయిషి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. నీ జీవితంలో నువ్వు ఎవరి పాపం నీకు అంటకూడదు తల్లి. అందుకే నీ సాయి మాటలను అలక్ష్యం చేయకు తల్లి. నీ నోటి నుంచి వచ్చే ఒక్క మాట కూడా చాలా విలువైనది. అది విలువగా ఉండేలా చూసుకో. అనవసరంగా ఎక్కువగా మాట్లాడి నీ విలువని నువ్వు తగ్గించుకోకు. ఇతరుల్ని అస్సలు బాధ పెట్టకమ్మా. గుర్తుపెట్టుకో, డబ్బు పోతే సంపాదించుకోవచ్చు, కానీ కాలం అలానే ఒక మాట అనేసిన తర్వాత దాన్ని తిరిగి తీసుకురాలేవు కదా. కాలాన్ని ఎలా అయితే తిరిగి తీసుకురాలేమో అలానే నువ్వు అన్న మాటను కూడా తిరిగి తేలేము. కాబట్టి జాగ్రత్త తల్లి, మాట్లాడే మాట న్యాయంగా ధర్మంగా ఉండాలి. నీకు ధర్మం అనిపించినా సరే, అది ఇతరులకి అధర్మం అనిపిస్తే, అది అవతల వారి మనసు నొచ్చుకునేలా ఉంటే ఆ పాపం నీదే కదా. కాబట్టి ఆ పాపానికి వెంటనే ప్రాయశ్చిత్తం చేసుకోమ్మా. నీ సాయినామాన్ని తలుచుకుంటూ ఉండు చాలు. తెలుసో తెలియకో ఇప్పటి వరకు నువ్వు అన్న వాటన్నిటికీ కూడా ప్రాయశ్చిత్తంగా ఒక్కసారి ఆ భగవంతుని దగ్గర క్షమాపణ కోరుకో తల్లి. ఇక నుంచైనా సరే మాట తీరుని నువ్వు మార్చుకో. నీ మాటని విలువగా చూసుకో. మాట్లాడే మాట చాలా విలువైనది తల్లి అని చెబుతున్నాను కదా. జీవితంలో కూడా నిన్ను గొప్ప స్థాయికి మాటే తెచ్చిపెడుతుంది. ఆ మాట బాబా నేను మాట్లాడకూడదా, మాట్లాడే స్వతంత్రం కూడా నాకు లేదా, మాట్లాడకపోతేనే మంచిదా అంటావేమో. మాట్లాడాలి తల్లి. అది ఎలా అంటే ఎలా మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడాలో నువ్వు తెలుసుకోవాలి. నువ్వు ఒక మాట మాట్లాడిన తర్వాత అది విలువగా ఉందా లేదా, ఇతరులను ఏమైనా బాధ పెడుతుందా, ఇతరులు కన్నీరు పెట్టుకునేలా ఉంటుందా అన్న విషయాలను తెలుసుకోవాలి. ఇతరులకు విలువనివ్వాలి. ఎప్పుడూ కూడా అనవసరంగా అవసరం లేని చోట పెద్దగా మాట్లాడడం, అవసరం లేని విషయాల గురించి మాట్లాడినప్పుడు నీ విలువే కదా తగ్గిపోతుంది. కాబట్టి నీ విలువ పెరిగేలా ఉండాలి కానీ తగ్గించుకుంటావా చెప్పు. అలా ఎప్పుడూ కూడా ఉండొద్దు తల్లి. నువ్వు మాట్లాడవలసినటువంటి సందర్భంలో మాట్లాడు, లేదా నువ్వు మౌనంగా ఉంటేనే నీకు మంచిది. గుర్తుపెట్టుకోమ్మా, ఈ మాటలను నువ్వు ఇప్పుడు అలక్ష్యం చేశావు అంటే తర్వాత నువ్వే బాధపడాల్సి వస్తుంది. గుర్తుపెట్టుకోమ్మా, మాట్లాడాల్సిన చోట మాట్లాడు, మిగతా చోట మౌనంగా ఉండు. అలానే నువ్వు కోరుకున్న ఒక మంచి అద్భుతం కూడా నీ జీవితంలో జరగబోతోంది తల్లి. నువ్వు మెచ్చే గొప్ప గొప్ప వార్తలన్నీ కూడా నీ దగ్గరకు నేను తీసుకురాబోతున్నావు. నువ్వు సంతోషించే కోరికలన్నీ కూడా నీ జీవితంలో జరిపించాలి అనే నిర్ణయం తీసేసుకున్నానమ్మా. ఇక నువ్వు ఏమాత్రం కూడా భయపడాల్సిన అవసరం లేదు తల్లి, అధైర్యపడాల్సిన అవసరం లేదు. నీ జీవితాన్ని చక్కదిద్దే బాధ్యతను పూర్తిగా నీ సాయి తండ్రి తీసుకున్నారు కదా. ఇక నీ జీవితాన్ని అలానే నీ బాధ్యతలు అన్నీ కూడా నీ బాబాకి అప్పగించేశాక ఇక నీకు భయం ఎందుకు చెప్పు, దిగులెందుకు చెప్పు, కన్నీరు ఎందుకు చెప్పు. అన్నిటినీ ఇక్కడితో ఆపేసే తల్లి. అన్నిటికీ ఈ రోజుతో ఫుల్ స్టాప్ పెట్టేసేయ్. ఇకపై నీ జీవితం ఎలా ఉండాలంటే నలుగురు నిన్ను చూసి మెచ్చుకునేలా ఉండాలి, గర్వపడేలా ఉండాలి. ఒక్క మాటలో చెప్పాలి అంటే నా బిడ్డని అందరూ ఆదర్శంగా తీసుకోవాలి. నిన్ను చూసి నలుగురు బాగుపడాలి, నేర్చుకోవాలి. నిన్ను చూసి గర్వపడేంతలా నువ్వు ఎదగాలి. చెప్పాను కదా, నిన్ను ఆదర్శంగా తీసుకుంటున్నారు అంటే నీ అంత గొప్పవాళ్ళు ఇక ఈ లోకంలో ఎవ్వరూ ఉండరు తల్లి. అలా జీవించావు అంటే నీ జీవితానికి ఒక అర్థం ఉంటుందమ్మా తల్లి. ఈ ప్రపంచంలో నువ్వే నా బంగారు బిడ్డవు. మరి నా బిడ్డ ఇప్పుడు ఎందుకు అంత కోపంగా ఉంది, ఎందుకు అంతలా బాధపడుతూ ఉన్నావు చెప్పు. భయపడకు తల్లి. ఇక నీ కోపాలను బాధలను అన్నీ కూడా పూర్తిగా పక్కన పెట్టి నీ సాయి తండ్రి చెప్పేది జాగ్రత్తగా విను తల్లి.
ఈరోజు నీ సాయి తండ్రి చెప్పే నువ్వు మెచ్చే ఒక గొప్ప వార్తను తెచ్చానని చెప్పాను కదా, అది త్వరలోనే రాబోతుంది. నేను ఎంతో నీకు అందించబోయే శుభవార్త నీకు పట్టరాని ఆనందాన్ని ఇస్తుందమ్మా. నువ్వు ఎప్పటి నుంచో ఆశపడుతున్న మంచి వార్తను తీసుకొచ్చాను. హాయిగా విను. ఇది జరుగునా లేదా అన్న ఆలోచనలన్నీ కూడా తీసేసేయ్. ఆ ఆలోచనలతోనే నువ్వు నా వద్దకు వచ్చి ప్రశ్నిస్తున్నావు కదా, అందుకు సమాధానాన్ని తెలిపే మంచి వార్త ఇది. నీ ప్రశ్నలన్నిటికీ సమాధానం దొరుకుతుంది తల్లి. ఇక ఈ రోజున నువ్వు నా దగ్గర పెట్టిన ప్రతి ప్రశ్నకు కూడా నేను సమాధానాన్ని తెచ్చేశాను. హాయిగా వినేసేయ్, సంతోషంగా ఉంటావు తల్లి. నీకు నీ కుటుంబానికి కూడా నా ఈ సందేశం అనేది ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఎన్ని రోజులు నువ్వు అలక్ష్యం చేశావు కదా, ఇకనైనా జాగ్రత్తగా వినమ్మా. చివరిగా ఒక్క మాట, నీలో ఉన్న ఒక లోపాన్ని నువ్వు తొలగించుకుంటే అప్పుడు నువ్వు ఎంతో ఎత్తుకు ఎదగగలవు, హాయిగా ఉండగలవు. అదేమీ సర్దుకోలేని లోపం కాదులే, నువ్వు సర్దుకోగలిగినదే, నీకు తెలిసినది. నువ్వు పట్టుదలతో కృషి చేస్తే అతి తక్కువ సమయంలోనే నువ్వు ఆ లోపాన్ని తొలగించుకోవచ్చమ్మా. ఆ ఒక్క లోపం తొలగించుకుంటే చాలు, ఇక నీకు తిరిగే ఉండదు తల్లి. నీలో అంత శక్తి, ధైర్యం, సామర్థ్యం అన్నీ దాగి ఉన్నాయి తల్లి. నీకు తెలియడం లేదు అంతే. నీలో ఉన్న ఆ లోపం నిన్ను వెనక్కి లాగేస్తూ ఉంది. మరి బాబా, ఆ లోపం మీకు తెలుసు కదా, మరి దాన్ని మీరే సరిచేయొచ్చు కదా, తొలగించొచ్చు కదా అని చెప్పి అడుగుతావేమో. నిజమే తల్లి, అది నేను కూడా చేయగలను, సరిచేయగలను కూడా. కానీ నేను భౌతికంగా కేవలం పైన కనిపించే లోపాలను మాత్రమే తొలగించగలనమ్మా. నువ్వైతే నీ లోపమైతే మానసికమైనది కదా, దాన్ని నేను ఎలా తొలగించగలనో చెప్పు. నేను భౌతిక లోపం తొలగించగలను, కానీ మానసిక లోపాన్ని నువ్వే కదా సరిదిద్దుకోవాలి. చెప్పమ్మా. కాబట్టి సరిదిద్దుకో. ఆ లోపాన్ని సరిచేయడానికి నిన్ను ఒంటరిగా వదిలిపెట్టనులే, నేను కూడా తోడుగా ఉంటాను, సాయం చేస్తాను. కాకపోతే అందుకు నీ అవసరం చాలా ఉంది. నాతో పాటు నువ్వు కూడా పని చేయాల్సి ఉంటుందమ్మా. అప్పుడే నువ్వు సరవుతావు. కాబట్టి ముందు నీ సహాయ సహకారాలు అన్నీ కూడా నాకు అందించు. ఎందుకంటే నువ్వు నీ సమస్య నుంచి ఎలా బయటపడాలో మాత్రమే నేను తెలుపగలను. దానిని నువ్వు జాగ్రత్తగా విని అమలు పరిస్తే మిగిలినది మొత్తం కూడా నీ సాయే చూసుకుంటారు కదా. మరి నీలో ఉన్న ఆ లోపం ఏంటో తెలుసా? అనుమానం, ఇంకా కూడా ఇతరులను సులువుగా నమ్మడం.
ఇవే తల్లి, ఈ రెండు లోపాలు నీలో పెట్టుకుని నువ్వు కృంగిపోతూ, కృషించిపోతూ, భయపడుతూ, బాధపడుతూ నా బాబాకి కోరిక చెప్పేశాను కదా, అది జరుగుతుందా లేదా, అసలు నా బాబా విన్నారా లేదా అని అనుమానపడతావు. నేను చేసే పనిలో విజయం వస్తుందా రాదా, అందులో నేను ముందుకు వెళ్ళగలనా లేదా అని భయపడుతూ అనుమానిస్తూ ఉంటావు. అలా ఎప్పుడూ కూడా చేయకు తల్లి, పూర్తి నమ్మకంతో ఉండు. అలానే ఇతరులు కొద్దిగా నవ్వుతూ మాట్లాడితే చాలు వాళ్ళని సులువుగా నమ్మేస్తావు. అలా ఎప్పుడూ నమ్మకూడదమ్మా. ఎవరు ఎలాంటి వాళ్ళో నువ్వు తెలుసుకుని జాగ్రత్త పడాలి తల్లి. ఈ రెండు లోపాలు నువ్వు నీ నుంచి తొలగించేశావు అంటే జీవితం చాలా హాయిగా సంతోషంగా ఉంటుంది. కాబట్టి నువ్వు నీలో ఉన్న ఈ లోపాలను తొలగించుకో తల్లి. నీ జీవితం మొత్తాన్ని మంచిగా మార్చే బాధ్యత నీ తండ్రిగా నా బాధ్యత. ఇక హాయిగా సంతోషంగా ఉండు, ఏది కూడా అలక్ష్యం చెయ్యకు తల్లి. నీ జీవితం సంతోషంగా ఉండేలా నేను చూసుకుంటాను. అలా చేసే బాధ్యత నాది అని చెప్పాను కదా, నువ్వు కంగారు పడకు. ఇక హాయిగా సంతోషంగా ఉండు, అనుమానం నీ నుండి తొలగించేసేయ్ అని చెప్పి బాబాగారు అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా మరొక్కసారి కోరుకుంటున్నానండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగినటువంటి అద్భుతాలను, మీ అనుభవాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వాటిని మేము మరికొంతమంది సాయి భక్తులకు చేరవేరుస్తాము. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.